ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత పెద్ద శుభవార్త మీరు వింటారు. అయితే ఎటువంటి పెద్ద శుభవార్తను ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈరోజు ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈరోజు దినఫలాల ప్రకారం వినబోతున్నారు. అలాగే వీరి యొక్క జీవితానికి సంబంధించి ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల ఫలితాలను ఈరోజు దినఫలాల్లో వీరు చూడబోతున్నారు. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. అయితే ఆవేశం మాత్రం కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ యొక్క ఆవేశం అధికంగా ఉండటం, అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం, ఇటువంటి లక్షణాలు మాత్రం జీవితంలో వీరికి అనేక రకాలైనటువంటి చిక్కులను, సమస్యలను తీసుకుని వస్తాయని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అయితే ఈ యొక్క లక్షణాల కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సొంత వ్యక్తులనే వీరు దూరం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా వీరికి ఏర్పడుతుంది.
అయితే ఈ యొక్క పరిస్థితిని అధిగమించడానికి వీరు వీరి యొక్క మనస్తత్వాన్ని నియంత్రించుకోవాలని, అంటే ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలని, అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోకూడదని చాలా సందర్భాల్లో అనుకుంటారు, ఆచరణలో పెడతారు, కానీ దాని మీద నిలబడలేకపోతారు. అంటే పరిస్థితులు ఆ విధంగా వస్తాయి. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నంలో విఫలమవుతూనే ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అంటే భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. స్నేహితుల వల్ల, సన్నిహితుల వల్ల ఎప్పుడూ ఏదో ఒక సమస్య క్రియేట్ అవుతూనే ఉంటుంది. అంటే వీరు బంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి వీరు అవసరాలకి అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ యొక్క గుణం కారణంగా వీరి యొక్క సన్నిహితులతో, స్నేహితులతో, అలాగే శ్రేయోభిలాషులతో కూడా వీరికి కొన్ని సందర్భాల్లో సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వారికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, ఆ బంధాన్ని కాపాడుకోవటం కోసం చాలా ప్రయత్నం చేస్తుంటారు. దీన్ని అవకాశంగా తీసుకుని కూడా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వారి యొక్క అవసరాలకి వినియోగించుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. మీ నుండి ఆర్థిక సహాయాన్ని పొందుకుంటారు. అలాగే మీరు వారికి పనిచేసే విధంగా మిమ్మల్ని ప్రేరేపిస్తారు. ఇటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే మాత్రం ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వింటారు. అయితే ఈ మధ్య కాలంలో చాలా పెద్ద సమస్యలతో మీరు బాధపడుతున్నారు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంది. కాబట్టి మీరు ఎంతో నిరాశగా ఉన్నారు. ఎప్పుడు చూసినా ఎదుటి వ్యక్తులతో మీ యొక్క జీవితాన్ని పోల్చుకుని వారిలాగా మా యొక్క జీవితం ఎందుకు లేదు అని నిరుత్సాహపడుతున్నారు. అయితే గమనించాల్సిన అంశం ఏమిటి అంటే కనుక ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు సుఖాలు అనేవి సర్వసాధారణం. అంటే ఎదుటి వ్యక్తులు మనకు సంతోషంగా కనిపిస్తున్నారు కదా అని వారి యొక్క జీవితంలో ఏ బాధ లేదు అనుకుంటే మనం పొరపాటు పడినట్లే. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కో రకమైన సమస్యలు ఉంటాయి. మీ యొక్క జీవితంలో ఒక రకమైన సమస్యలు ఉంటే వారి జీవితంలో మరొక రకమైన సమస్య ఉంటుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, మరికొంతమందికి వృత్తి జీవితంలో సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి కుటుంబ కలహాలు ఉండొచ్చు, మానసికంగా ప్రశాంతత లేని వాతావరణం వారు గడుపుతూ ఉండొచ్చు, కొంతమంది డబ్బు ఎంత ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వేధిస్తూ ఉండవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క జీవితంలో కూడా ఈ యొక్క సమస్యలను చూసి మీరు నిరాశ చెందకుండా మంచి రోజులు మీకు ఖచ్చితంగా వస్తాయి అనే ఆశను కలిగి ఉండండి. ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండండి. మీరు నిరుత్సాహపడకండి, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. ఖచ్చితంగా మీకు విజయం చేకూరుతుంది. అయితే ఈ రోజు మీకు చాలా శుభరోజనే చెప్పుకోవాలి. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం అనేది మీ యొక్క లైఫ్లో చాలా మంచి రోజు. ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించి చాలా పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. అయితే ఇదివరకే మనం మాట్లాడుకున్నాం, ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, కష్టాలు ఒకే రకంగా ఉండవు.
అలాగే వారి కోరికలు కూడా ఒకే రకంగా ఉండవు. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారు? కొంతమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఆర్థికంగా ఆ సమస్యల నుండి బయటపడటానికి ఒక మార్గం చూపించమని భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటారు. మరికొంతమంది కుటుంబ కలహాలతో బాధపడుతూ ఆ కలహాలు దూరం కావాలని, మీ కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కుదరాలని బాధపడుతూ ఉంటారు. ఇక ఇంకొంతమంది ఉద్యోగ అవకాశాలు రావాలని, మరికొంతమంది మంచి వ్యాపారాలు మొదలు పెట్టాలని, వారి యొక్క వ్యాపారం అభివృద్ధి పథంలో సాగిపోవాలని, అలాగే ఇదివరకు చేస్తున్న వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి వెళ్లాలని, కొంతమంది విదేశాలకు వెళ్లాలని, కొంతమందికి వివాహం జరగాలని, అలాగే మరికొంతమంది ప్రేమించిన వ్యక్తి వారి యొక్క జీవితంలోకి లైఫ్ పార్ట్నర్గా రావాలని, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో కోరిక బలంగా ఉంది. అయితే మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరికను మీరు కలిగి ఉన్నారు? ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో దానికి సంబంధించి మీరు ప్రయత్నం చేస్తున్నారు, చర్చ కూడా దీని గురించి మీ యొక్క జీవితంలో జరుగుతుంది. అయితే దానికి సంబంధించి ఒక అతిపెద్ద శుభవార్తనైతే ఈ కుంభరాశి వారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రోజు వినబోతున్నారు. అంటే ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో, ఉద్యోగమా, వ్యాపారమా, లేదా పెళ్లి కొరకా, లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా, కుటుంబ కలహాలతో బాధపడుతున్నారా, మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికకు సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మిగిలిన అంశాలు మాత్రం మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. మీకు ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల చిన్న సమస్య తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ఒక ఆరోపణ ఎదుర్కోవలసి రావచ్చు. అయితే మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా వారు చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్త పడండి. అలాగే మీరు ఇతరులకు సహాయం చేయాలి అనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వ్యక్తులు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుంభరాశి వ్యక్తులు అప్పుల ఊబిలో చిక్కుకున్న వారికి వాటి నుండి బయటపడే ఒక మార్గం కూడా దొరకబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు మీరు పొందుకుంటారు. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా మరెన్నో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.